వైఎస్‌ఆర్ సిపి నాయకుడు బూరాడ భవాని శంకర్ 57వ జయంతి స్థానిక 48వ డివిజన్ సంజీవనగర్ నగర పాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో మాజీ కార్పొరేటర్ బూరాడ కృష్ణమాధురి కుమారుడు స్వామి అర్జున్ గంగాధర్ ప్రసీద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి విద్యార్థిని విద్యార్థులకు కేకులు, మ్యాజిక్ ట్యాబ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు జి ఝాన్సీ, లక్ష్మి, సతీష్ బాబు, సీతారామయ్య, స్వర్ణలత, శారదాదేవి, భవానీ శంకర్, మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు. ప్రభుత్వాసుపత్రి వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. అనంతరం ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఉన్న ప్రభుత్వ ప్రాథమిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహంలో 4 ఫ్యాన్లు, 4 ట్యూబ్ లైట్లు బహూకరించారు. అనంతరం సంజీవయ్య నగర్ పనస చెట్టు సెంటర్ వద్ద మిత్రమండలి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బూరాడ భవానీ కృష్ణమాధురి, కోడి కోట, సిహెచ్ రాజు, ప్రసీద, చక్రపాణి, ఎస్కే దుర్గా, దేవేంద్ర, సిహెచ్ రవి, బంకపల్లి చిన్ని, చెల్లారావు, తోరాటి లక్ష్మణరావు, నాకు, ఎం రవి, పండు, ఉమా, సతీష్, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు కాదే, ఆ లైన్ అయిపోయిన తర్వాత మీరు.
ఆయన లేని లోటు ఉంటుంది మాకు. ఇంతకు ముందు అయితే పాఠశాలకు వచ్చేవారు. ఒకసారి అయితే ఇక్కడ ఒక కార్యక్రమం కూడా జరిపించారు, గుర్తుందా మీకు? అమ్మాయిలు, పిల్లలు, జగన్ గారు నెగ్గినప్పుడు పాలాభిషేకం ఇక్కడే జరిగింది. మనకు సార్ గారే వచ్చి పాలాభిషేకం చేశారు, గుర్తుందా మీకు అందరికీ? ఆ సార్ గారు లేకపోవడం మనందరికీ లోటే. మరి ఆయన ఆత్మకే శాంతి కలగాలి. తర్వాత మన మేడం గారు ఈ బడి పెట్టినప్పుడు కార్పొరేటర్ గారు ఈ స్కూలు పెట్టడానికి ఎంతో కృషి చేశారు మేడం గారు. వారు పెట్టిన స్కూల్ ఇది. మరి ఆ స్కూల్లో చదివిన వాళ్ళు మీరు కూడా మంచి భవిష్యత్తు ఉంది మీకు. మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, ముఖ్యంగా క్రమశిక్షణ నేర్చుకోవాలి.